ఈరోజు మరొక టేస్టీ రెసిపీ ఏంటి అంటే చికెన్ పులావ్. సో నా స్టైల్లో చికెన్ పులావ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఒక కేజీ చికెన్ తీసుకొని దాన్ని బాగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు చికెన్లోకి మనం కొద్దిగా అల్లం పేస్ట్, అదేవిధంగా ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసుకొని బాగా కలపండి. కారం అనేది చికెన్ పీసెస్కి పట్టేంత వరకు బాగా కలపండి. అలా కలిపిన తర్వాత ఈ మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రం పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మీరైతే ఎంత క్వాంటిటీలో రైస్ వండాలనుకుంటున్నారో దాన్ని బట్టి రైస్ అయితే కడిగి పెట్టుకోండి. నేనైతే ఈ పులావ్ అనేది మాత్రం కుక్కర్లో చేస్తున్నాను. సో ముందుగా కుక్కర్ అనేది పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి బగారా దినుసులు అయితే వేసుకోండి. అవి కొద్దిగా వేగే బగారా ఆకు అయితే వేసుకోండి. అది కొద్దిగా రంగు మారేటప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకోండి. ఆ ఉల్లిపాయలు వేగేటప్పుడు అందులో రెండు నుంచి మూడు వరకు అయితే పచ్చిమిర్చి తీసుకొని వేసుకోండి. సో ఈ ఉల్లిపాయలు అనేవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ అయితే అందులో వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి అయితే మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే ఉండండి. ఈ విధంగా ఒక విజిల్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో కొద్దిగా వాటర్ అయితే ఊరింది. సో మనం ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యం అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి యాక్చువల్గా. కాకపోతే ఇక్కడ కొద్దిగా చికెన్లో వాటర్ అనేది ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ క్వాంటిటీ అనేది తక్కువగానే తీసుకోండి. ఇప్పుడు వాటర్ పోసుకొని మళ్ళీ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే మూత పెట్టి పెట్టండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చికెన్ పులావ్ అయితే ఈ విధంగా అయింది. సో ఇప్పుడు ఫైనల్గా ఒకసారి బాగా కలుపుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తురుముకొని వేసుకొని తినండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ఫస్ట్ లెవెల్ ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా నా స్టైల్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.